బ్రిటిష్ వారిని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు సేవలు మరవలేనివని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కొనియాడారు అల్లూరి దివికెగి వంద ఇళ్లు దాటుతున్న ఈ దేశానికి ఆయన అందించిన సేవలు ఎనలేనివన్నారు అల్లూరి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా బీచ్ రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి పూల మల్లలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మేయర్ గోలగాని హరి వెంకటకుమారి కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కమిషనర్ సాయికాంత్ వర్మతో జీవిఎంసీ టీడీపీ ఫ్లోర్ లీడర్ పీల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడవడలాడించినటువంటి తెలుగు బిడ్డ తేజు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారు నూట ఇరవై ఏడో జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఈస్ట్ నియోజకవర్గంలో వెలగపూడి రామకృష్ణ గారు బాబు గారు నియోజకవర్గంలో మరి గవర్నమెంట్ వారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ కార్యక్రమం చేయబట్టడం జరిగిందండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి రామకృష్ణ బాబు గారికి కలెక్టర్ గారికి అలాగే జీవీఎంసీ కలెక్టర్ కమిషనర్ గారికి మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారికి ఫ్లోర్ లీడర్ గారికి అందరికీ కూడా నేను పాల్గొన్నటువంటి అధికారులందరికీ మరి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రా ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి మహనీయుల్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక క్రమం తప్పకుండా జయంతి వర్ధంతి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాట పటిమిని అల్లూరు సీతారామరాజు గారి యొక్క పోరాట పటిమిని సమాజ శ్రేయస్సు కోసం అలవాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా పౌర సమాజం యువ యువత ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏం పోరాటం చేయాలి అని ఒక ఆలోచన అనుకోవచ్చు ఎవరైనా సరే కానీ ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి కోసం నిరంతరం జీవితంలో పోరాటం చేసినటువంటి పరిస్థితులు ఎప్పుడూ వస్తుంటాయి ఆ పోరాట పటమని మరి ఇలాంటి వాళ్ళ మరి మహనీయుల దగ్గర నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మరి అల్లూరు సీతారామరాజు గారు ఏదైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రజాస్వామ్య విలువల కోసం మేము కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసు చేస్తూ అలాగే అందుకే ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మహానుభావులు చేసినటువంటి త్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పరిపాలన సాగించాల్సినటువంటి అవసరం ఉంది ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది అప్పుడే నిజమైన నివాళి అర్పించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కనుక ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా చాలా బాధ్యతగా అల్లూరి సీతారామరాజు గారిని దృష్టిలో పెట్టుకొని వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ అలాగే ఇంకా మాకు ఎంత గర్వం గర్వం అంటే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వారు ఎందుకంటే ఉత్తరాంధ్ర అనేది ఈ మధ్యన ఎక్కడికి పడితే అక్కడ వినిపిస్తుంది ఈ ప్రాంతం నుంచి ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు వారి కోసం ఖచ్చితంగా భవిష్యత్ తరాలు గుర్తుండేటట్టుగా అనేక కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అలాగే అటు భోగాపురం ఎయిర్పోర్ట్కి మరి వారికి గుర్తింపుగా మరి ఆ ఎయిర్పోర్ట్కి నామకరణ చేద్దామనేది ఆలోచన కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకనూ వారి యొక్క స్ఫూర్తిని యువతిలోని పిల్లల్లోని నింపడానికి కూడా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అధికార యంత్రాంగ అందరికీ కూడా పేరు పెట్టిన నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా ఈ శాసనసభ్యులు రామకృష్ణబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్త